రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఓ వృద్ధురాలికి ప్రభుత్వం పెన్షన్ రికవరీ నోటీసు ఇవ్వడం సంచలనంగా మారింది.
రావడం జరిగింది. ఇవాళ మేనేజర్ తోటి విద్యుత్ పెన్షన్ ఆసరా పెన్షన్ గురించి డిఆర్డిఓ గారు పంపించిన నోటీసులకు అడగడానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది, మున్సిపల్లో మేనేజర్ గారికి అడిగితే దీనికి ఈ ఈ యొక్క నోటీసుకు మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది డిఆర్డిఓ గారు పంపించారు, మీ మీ దగ్గర నుంచి వెళ్ళి పెన్షన్ రీకవరీ చేయమని. దీనికి డాక్యుమెంట్స్ ఏం పెట్టారో వాళ్ళకు తెలియదు, మరి ఎందు గురించి చెప్పారో తెలియదు. డిఆర్డిఓ గారు రెండు పెన్షన్ తీసుకుంటున్నారు, రెండు పెన్షన్లు ఎవ్వరు దేని గురించి కూడా వాళ్లకు అర్థం అవుతలేదు. నేను క్లారిటీ అడిగితే మాకు తెలియదు అని చెప్పిండ్రు. డిఆర్డిఓ గారు పంపించిన నోటీసు ప్రకారం మై మా అమ్మకు విద్యుత్ పెన్షన్ లే తీసుకుంటలేదు, ఆసరా పెన్షన్ తీసుకుంటలేదు. ఈమెకు వస్తుంది పిఎఫ్ పెన్షన్ వస్తుంది, వీళ్ళ భర్త చనిపోయిన పెన్షన్ వస్తుంది. దీనికి మున్సిపల్కు విద్యుత్ పెన్షన్ ఆసరా పెన్షన్కు సంబంధం లేదు. సంబంధం లేని కూడా నోటీసు పంపించి ఏడు రోజుల తర్వాత ఏడు రోజుల లోపు ఏడు రోజుల లోపు రికవరీ చేయకపోతే చట్టరీత్యా చర్య తీసుకుంటామని డిఆర్డిఓ గారు నోటీసు మనం మున్సిపల్ మున్సిపల్ వారికి ఇవ్వడం జరిగింది. ఇవాళ మున్సిపల్లో వచ్చి మేనేజర్ గారికి అడిగితే మాకు సంబంధం లేదు, చెప్పిన ప్రకారంగానే చేసినాం, మీరు డాక్యుమెంట్స్ ఏం పెట్టారో తెలియదు, ఏం చేశారో నాకు తెలు నాకు తెలియదు అని చెప్పిండ్రు. ఇది విద్యుత్ పెన్షన్ ఆసరా పెన్షన్ చేయించింది రాజకీయ నాయకులు. తీసుకోండి తీసుకోండి అని చేయించి మళ్ళా ఈ ఆసరా పెన్షన్ విద్యుత్ పెన్షన్ రెండు పెన్షన్లు కలిపి ఇచ్చిన ఆఫీసర్ మీద చర్య తీసుకోరు, మరి ఇప్పించిన వాళ్ళ మీద చర్య తీసుకోరు. అమాయక ప్రజల ప్రజల మీద చట్టరీత్యా చర్య తీసుకుంటామని భయభ్రాంతులకు గురి చేసి వాళ్లకు నోటీసులు ఇచ్చి పరేషాన్ చేసుడు ఇది ఎక్కడి దాకా న్యాయం? దీనిపై కలెక్టర్ గారు దృష్టి పెట్టి దీనికి శాంక్షన్ చేసిన ఆఫీసర్ మీద, ఇప్పించిన రాజకీయ నాయకుల మీద రీకవరీ చేయాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నేను ఇరవై ఐదు ఏళ్ళతోటి బిడీలు చేసినాను. బిడీలు చేసిన పైసలు నాకు కట్ అయినాయి. పిఎఫ్ పిఎఫ్ కట్ అయినాయి పైసలు. అవి ఎనిమిది వందలు వస్తున్నాయి. ఆ ఎనిమిది వందలు తీసుకుంటున్నా. దాని తర్వాత రెండేళ్ళ నా నా భర్త చచ్చి చనిపోయి ఆయన పింఛన వస్తుంది నాకు. అది రెండు పింఛన అని పెట్టిర్రు. అది ఒక పింఛన కట్ చేస్తా, నెలకు మూడు వేల చొప్పున మీకు కట్ చేస్తా అని వచ్చింది నాకు నోటీసు. నాకు నేను ఆసరా పింఛన తీసుకుంటలేను, నేను ఏ పింఛనా తీసుకుంటలేను. నాకు కష్టపడిందే నేను పింఛన తీసుకుంటున్నాను. జర న్యాయంగా జరిపి జరిపిడి నాకు కూడా.
జర నేను బాగా పరేషాన్ ఉన్నా, ఏడ్చినా నేను, కష్టపడిన పైసలు పోతాయా అని. ఎందుకంటే మా పైసలు జమ అయి ఉంటుంది ఆడ. పిఎఫ్ పైసలు పిఎఫ్ పైసలు ఉంచే మాకు పైసలు ఇస్తారు.